డిప్యూటీ మేయర్ ఎన్ని సందర్భంగా ఒక్క యాభై నాలుగు మందిలో ఒక రాజీనామా చేస్తుంటే యాభై మూడు మంది కార్పొరేటర్లందరూ కూడా వైఎస్సార్సీపీ బీ ఫామ్ మీద వైఎస్సార్ సిపి సింబల్ మీద తెలిసినటువంటి వ్యక్తులే కాబట్టి డిప్యూటీ మేయరేట్ కి సంబంధించి వైఎస్సార్సీపీ బీ ఫామ్ ఇచ్చినటువంటి ధర్మిలా గారికి ఓటు ఏమని చెప్పి ఢిల్లీల కార్పొరేటర్లందరికీ కూడా విప్పు జారీ చేయడం జరిగింది అయితే దాంట్లో నలభై మంది కార్పొరేటర్లు విప్పును దిక్కిరించి మా వైఎస్సార్సీపీ క్యాండిడేట్ కాకుండా నిలబడినటువంటి వ్యక్తికి ఓటు కూడా జరిగింది ఆ నలభై మందికి దాంతో పాటుగా మరో ఇద్దరు కార్పొరేటర్లు గైర్ హాజరు కావడం కూడా జరిగింది గైర్ హాజరు అయినా కూడా విప్ ధికరించినట్టు విప్పులో మనము తెలియపరిచేది ఏంటంటే హాజరయ్యి వైఎస్ఆర్సీబీ బీఫామ్ ఇచ్చినటువంటి వ్యక్తికి ఓటు వేయమని చెప్తాం కాబట్టి గైర్ హాజరు అయినసరికి కానీ అలానే మా వైఎస్ఆర్సీబీ బీఫామ్ ఇచ్చినటువంటి క్యాండిడేట్ కాకుండా ఇంకొకరికి ఓటు వేసినటువంటి నలభై మందికి కానీ మొత్తం నలభై రెండు మంది కూడా ఈ విప్ ధిక్కరించినారు కాబట్టి వారందరూ కూడా అనర్హతగా అని చెప్పి వారందరినీ కూడా అనర్హులుగా ప్రకటించమని ఈరోజు ఈ రోజు ప్రెసెంట్ ఆఫీసు అయిన జేసీ గారికి రిప్రజెంటేషన్ కూడా జరిగిందాం తప్పకుండా నమ్మకం ఉంది జేసీ గారి ఒక రెక్షన్ తీసుకొని వారందరినీ కూడా రిమూవ్ చేస్తారు కార్పొరేటర్ కార్పొరేటర్లుగా అనర్హులుగా ప్రకటిస్తారని చెప్పి నమ్మకం మా అందరికీ కూడా ఉంది ఒకవేళ ఇన్ కేసు ఇక్కడ కనుక మాత్రం ఫెయిల్ అయితే ఆ తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి కదా మీద కూడా ఒక ఆలోచన రావడం కూడా జరిగింది రాబోయే రోజుల్లో ఆ విధంగా పోరాటం చేయడం కూడా జరిగింది ఒకవేళ వీటన్నిటినీ చేస్తూనే ప్రజాక్షేత్రంలో మీరు చేసినటువంటి తప్పులు అన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలియ తెలియజేసడానికి రాబోయే రోజుల్లో ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది